అరుణిత గంభీరంగా ముందడుగు వేసింది. వృద్ధుడు మూడు ప్రశ్నలు అడిగాడు. ప్రేమ అంటే ఏమిటి? నిశ్చయం ఎలా చూపిస్తావు? నిజమైన జ్ఞానం ఏమిటి? అరుణిత నిదానంగా జవాబులిచ్చింది. ప్రేమ అంటే సహాయం చేయడం, నిశ్చయం అంటే భయాన్ని దాటి ముందుకు సాగడం, జ్ఞానం అంటే హృదయాన్ని వినడం. ఆ వాక్యాలు ముగిసిన వెంటనే ఆకాశం ప్రకాశించింది. అరుణిత మెరిసిపోయింది. ఆమె చేతిలో ఒక రాజకుటుంబ ముద్ర ఉదయించింది. నువ్వు నిజమైన వారసురాలివి అన్నాడు వృద్ధుడు. మందిరపు ద్వారం వెనుక ఒక మహారాజు, మహారాణి నిలిచారు, అరుణిత తల్లిదండ్రులు. అరుణిత ఆనందంతో ముందుకు పరుగెత్తింది. తల్లిదండ్రులు ఆమెను ఆలింగనం చేసుకున్నారు. ఇది నా నిజమైన కుటుంబం. ఆ రాజ్యం మళ్లీ వెలుగుతో నిండిపోయింది. అరుణిత తన గుండెతోనే నిజమైన వారసురాలు అని నిరూపించుకుంది. అరుణిత కథ ముగిసినా ఆమె కొత్త ప్రయాణం ఇప్పుడు మొదలైంది. మనం కూడా నిజమైన ధైర్యం, ప్రేమ, జ్ఞానం కలిగి ఉంటే ఏ కష్టాన్నైనా దాటవచ్చు.